Welcome to Square Talks. నేను మీ దీప్తి. ఈరోజు స్టూడియోలో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello అమ్మ.
Words from my counselling. మనసు సింపతీ కోరుకునే కొద్దీ మనిషి ముందుకు పోలేడు అని పోస్ట్ చేశారు సార్.
హ్మ్.
దీని గురించి వివరించండి.
హ్మ్. రైట్. sympathy అంటే సానుభూతి.
హ్మ్.
సానుభూతి. సహజంగా మనం చిన్నప్పటి నుంచి కూడా మనకిది బాగా అలవాటైపోయి ఉంటది. ఎందుకంటే మనకి ఏ చిన్న ఇబ్బంది జరిగినా వెంటనే అయ్యో! అయ్యో! అనుకుంటా పేరెంట్స్ వచ్చేసి, లేపేసి, నిలబెట్టి, అది దులిపేసేసి, అయ్యో! అట్లా అని చెప్పి నేలను కొడుతూ ఉంటారు.
హ్మ్.
మా మా బిడ్డని ఇట్లా చేసావు, అట్లా చేసావు అని నేలను కొట్టి, తన్ని, లేకపోతే ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా కొట్టినట్టుగా యాక్టింగ్ చేసి, అమ్మ కొడితే నాన్నొచ్చి అంటే ఈ పాపకు లేదా ఈ బాబుకి బాధ కలుగుతుంది. బాధ కలగనివ్వద్దు అని చెప్పి ఓవర్‌గా రియాక్ట్ అయినప్పుడు చిన్నప్పటి నుంచి.
హ్మ్.
పిల్లలంటే అందరికీ ప్రేముంటది. కాకపోతే మా సహజంగా పేరెంట్స్ ఎట్లా అవుతున్నారు? ఇప్పుడు సపోజ్ మీరు ఒక ఐఏఎస్ అవ్వాలనుకోండి, చాలా చదవాలి. చాలా విషయాల్లో తెలివితేటలు రావాలి. Then pass అయ్యి ఏదో అయ్యి వస్తారు. ఇంజినీర్ అవ్వాలన్నా కష్టం. లేకపోతే ఒక యాంకర్ అవ్వాలన్నా చాలా విషయాలు నేర్చుకుని రావాల్సుంటది. కానీ పేరెంట్స్ ఎలా అవుతారు? ఏం నేర్చుకోవాలి? ఏం అక్కర్లే. కంటే చాలు పేరెంట్స్ అయిపోతారు. కాబట్టి సహజంగా పేరెంటింగ్ పట్ల ఈ సమాజంలో not only India, దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా పేరెంటింగ్ పట్ల అవగాహన తక్కువుండి, పిల్లల్ని ఎలా పెంచాలి? ఏ టైంలో ఏం తేడాలు వస్తుంటాయి? ఎట్లాంటివి వస్తాయి? మనం ఎలా పెంచితే ఎలా వాళ్ళు మారే అవకాశం ఉంది? ఇవన్నీ తెలియక వాళ్ళు ఏం చేస్తుంటారంటే, కన్నారు కాబట్టి వెంటనే పేరెంటింగ్ మొదలుపెడతారు. అక్కడ 2 ఉంటాయి. ఒకటి విపరీతమైనటువంటి ప్రీతి. అంటే ప్రీతి అనే వర్డ్ ప్రేమకు పర్యాయపదంగా వాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ నేను ప్రీతి అంటే బంధు ప్రీతి.
హ్మ్.
నా బిడ్డ, నా బిడ్డ, బిడ్డ కాదు. నా బిడ్డ అన్న దాంట్లో. అంటే నా కొడుకు, నా కూతురుకి ఏమి అవ్వొద్దన్న దాంట్లో విపరీతంగా గారాబం చేయటం. లేదంటే నాకు చాలా తెలుసు, ఈ పిల్లలకి ఏమీ తెలియదు. ఆ పిల్లల్ని నేను కండిషన్‌లో పెట్టకపోతే వాళ్ళు పాడైపోతారని విపరీతమైనటువంటి క్రమశిక్షణలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ రెండిట్లో మొదటిది ఏం చేస్తారు, చాలా చిన్నగా ఉన్నప్పుడు బిడ్డ చిన్నగా ఉంటాడు కాబట్టి కింద పడినా, లేసినా, ఏడ్చినా, ఏం చేసినా ఆ బాధకు కారణమైనటువంటి ఆబ్జెక్ట్‌ని కానీ, లేకపోతే ఆ జంతువుని కానీ, ఆ వ్యక్తిని గాని విపరీతంగా వాళ్ళు పనిష్ చేస్తుంటే యాక్టింగ్ చేసి వీళ్ళకి ఎక్కడ లేని అమ్మో నాన్న ఏమైంది నాన్న, ఏం కాదు దా తగ్గిపోద్ది అది ఇది అని దగ్గర తీసుకొని గారాబం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో పెరిగినటువంటి పిల్లలకి, ఇంక్లూడింగ్ మీ నాతో సహా అట్లాగే పెరుగుంటాం కదా!
హ్మ్.
పిల్లలకి ఏంటంటే తనకు ఏం జరిగినా ఇతరులు నా బాధను వాళ్ళు ఫీల్ అయ్యి నా పట్ల ఒక సానుభూతిని కలిగించాలి.
సానుభూతి కనబరచాలి అని ఫీల్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా బర్త్ ఆర్డర్‌లో కూడా, బర్త్ ఆర్డర్‌లో చిన్న వాళ్ళని చాలా చిన్నగా చూస్తూ ఉంటారు. బుజ్జి, నాని, కన్నా ఇటువంటి అన్ని పేర్లు పెట్టి పిలుస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఇది కాస్త ఎక్కువగా ఉంటుంది. అలాగే పేర్లలో కూడా పెట్టుకున్న పేర్లు కాకుండా పేర్లతో ఇది నాని అని, చిట్టి అని, బుజ్జి అని. ఇద్దరు పిల్లలుంటే పెద్ద బుజ్జి, చిన్న బుజ్జి. చిట్టి అని, పెద్ద చిట్టి, చిన్న చిట్టి. చిన్నోడు, బుడ్డోడు ఇటువంటి అన్ని అనేక రకాలుగా ఆ పిల్లలకి ప్యాంపర్ చేసే పేర్లు పెట్టి అలా పిలుస్తున్నప్పుడు సహజంగా వాళ్ళు ఏమవుతారంటే ఈ మళ్ళీ ఈ ఈ కోవలోకి వస్తూ ఉంటారు. వీళ్ళంతా ఏం చేస్తుంది, సానుభూతిని కోరుకుంటూ ఉంటారు. పిల్లల్ని గమనించండి. పిల్లలు పరిగెత్తి పరిగెత్తి కింద పడ్డారు, లేచి అటు ఇటు చూస్తారు. ఎవరు లేరనుకోండి, లేచి దులుపుకుని వెళ్ళిపోతారు. ఎవరన్నా చూశారనుకోండి, వెంటనే ఏం చేస్తారంటే ఏడుపు మొదలు పెడతారు. వాళ్ళు వచ్చి ఎత్తుకునేదాకా వీళ్ళు లెగరు. అంటే వాళ్ళు కన్ఫర్మేషన్ కోరుకుంటున్నారు, నన్ను కేర్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, నన్ను తీసుకోవాలి, తీసుకునే వాళ్ళు ఉన్నారంటే తీసుకోవాలని కోరుకుంటున్నాడు. అలా మనం 2-3 సార్లు చేసిన తర్వాత ప్రతి చిన్నదానికి పెద్దల నుంచి ఒక సానుభూతి, తన సహచరుల నుంచి, తన యొక్క క్లాస్మేట్స్ నుంచో, లేకపోతే తన ఏజ్ గ్రూప్ నుంచి, తన సిబ్లింగ్స్ నుంచి, కజిన్స్ నుంచి, వర్క్ ప్లేస్లో తన కోలీగ్స్ నుంచి సానుభూతి కోరుకుంటూ ప్రతి దానికి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఆ క్రమంలో సమాజంలోకి ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు 18-19 ఇయర్స్ దాటి 20 దాటిన తర్వాత రియల్ లైఫ్ ఎంటర్ అవుతుంది. ఈ స్టేజ్ని ఇంటిమసీ వర్సెస్ ఐసోలేషన్ అంటారు. Erik Erikson 8 stages of psychosocial development అని ఒక థియరీని ఆయన డెవలప్ చేశారు. దాంట్లో ఈ 20 to 30 years ఏజ్ని ఏమంటారంటే ఇంటిమసీ వర్సెస్ ఐసోలేషన్. అంటే రియల్ లైఫ్లోకి వచ్చేసరికి అప్పటిదాకా ఎన్నో కలలు కంటాం, ఏదో చేసేద్దాం అనుకుంటాం, చాలా కష్టపడి చదివి టాపర్ అయిపోయి పెద్ద ఉద్యోగాలు చేసేద్దాము, కష్టపడి బిజినెస్లు చేసి బాగా డబ్బులు సంపాదిద్దాం, మంచి పేరు తెచ్చుకుని సమాజంలో మంచి ఇది తెచ్చుకుని, ఇవన్నీ కలలు కంటున్నాం. థియరిటికల్గా చాలా బ్రహ్మాండంగా ఉంది. కానీ రియల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యేసరికి అవన్నీ వర్కౌట్ కావట్లేదు. రకరకాల పాలిటిక్స్ ఉన్నాయి, రకరకాల అన్నీ ఉన్నాయి. నేను అనుకున్నంత ఎఫర్ట్స్ చేయలేకపోతున్నాను. చక్కగా చదువుకుని టాపర్ అయ్యి వచ్చాను, కానీ 8 అవర్స్ ఆ ఆఫీస్లో కూర్చోవటమే నాకు చాలా కష్టంగా ఉంది. లేదంటే ఆ కొలీగ్స్తో హ్యాండిల్ చేయటం కష్టంగా ఉంది. వాళ్ళు ఏదో కామెంట్ చేస్తున్నారు, లేదంటే సరిగ్గా చేయట్లేదు అన్నారు, స్ట్రెస్ గురి చేస్తున్నారు, ఇలా నెమ్మదిగా చేస్తే ఎలా అది ఇది అంటున్నారు. ఇలా అనేక రకాలైనటువంటి రియల్ లైఫ్లో కష్టాలు ఎంటర్ అయ్యేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే తన బాధను వేరే వాళ్ళు అర్థం చేసుకోవాలి అన్న దాంట్లో ఒక ఇంటిమేట్ ఫ్రెండ్ని కోరుకుంటారు. ఇంటిమేట్ ఫ్రెండ్ అంటే చాలా దగ్గర ఉన్నటువంటి స్నేహితురాలు, స్నేహితుడు. ఇప్పటిదాకా ఉన్న ఫ్రెండ్స్ ఏంటి, ఎంజాయ్ చేస్తాను బాగుంది, కానీ అట్లా కాదు. నిజమైన బాధ, నిజమైన బాధ. తల్లిదండ్రులు అర్థం చేసుకోలేరు. ఎందుకంటే జనరేషన్ గ్యాప్ ఉంటది.
హ్మ్.
ఇక మిగిలింది ఎవరంటే సేమ్ ఏజ్ గ్రూప్‌లో ఉన్నటువంటి మేల్ ఆర్ ఫీమేల్. వాళ్ళతోని ఇంటిమసీ ఏర్పడతది. ఏర్పడిన తర్వాత అది సహజంగా అపోజిట్ జెండర్ అయితే సెక్స్ కింద దారి తీసిన తర్వాత వాళ్ళిద్దరు పెళ్లి చేసుకునే అవకాశాలుంటాయి. అంటే ఇప్పుడు మనం ప్రేమలు ఈ కాలేజ్ అదే సినిమాల్లో చూసి ప్రేమలు అది చెప్పట్లేదు. రియల్‌గా ఫ్రెండ్‌షిప్ ఏర్పడి, తర్వాత వాళ్ళ మధ్య ఫ్రెండ్‌షిప్ ఏర్పడి, సెక్స్ కూడా ఏర్పడొచ్చు.
హ్మ్.
పెళ్లి కూడా చేసుకునే వాళ్ళిద్దరి పరిస్థితులు బాగుంటే పెళ్లి కూడా చేసుకోవచ్చనమాట. ఇలా అపోజిట్ జెండర్ అయితేనే, సేమ్ జెండర్ అయితేనేమో వాళ్ళు ఫ్రెండ్‌షిప్ అట్లా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఆ అవతల వ్యక్తి చూపించేదేంటంటే ఒక విధమైనటువంటి సానుభూతి. సహానుభూతికి, సానుభూతికి తేడా.
హ్మ్.
సహానుభూతి అంటే empathy. Empathy అంటే మన బాధను కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ మనల్ని తక్కువగా చూడరు.
హ్మ్.
వాళ్ళు ఎక్కువగా చూడరు. కానీ సానుభూతిలో సానుభూతి కనబరిచే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. సానుభూతి కోరుకునే వాళ్ళు చాలా ఇన్ఫీరియర్, అంటే చాలా బలహీనులు అని చూస్తూ ఉంటారు. వీళ్ళు కూడా అది కోరుకుంటూ ఉంటారు.
హ్మ్.
అలా ఈ ఇంటిమేట్ ఫ్రెండ్ ఏర్పడిన తర్వాత వాళ్ళు సానుభూతి చూపించాలి ఇంటిమేట్ ఫ్రెండ్ అని కోరుకునే క్రమంలో ఈ లవ్‌లో అంటే రిలేషన్‌షిప్స్‌లో ఉన్నవాళ్ళు పెళ్ళైన కొత్తలో కూడా బాధను తన యొక్క పార్ట్నర్‌కి ఎక్స్‌ప్రెస్ చేస్తూ వాళ్ళ నుంచి రిటర్న్ సానుభూతి, sympathy ని కోరుకుంటూ.
హ్మ్.
సో, ఆ క్రమంలో కొంత 1, 2 సార్లు కొత్తలో బాగుంటది కదా! బ్రహ్మాండంగా ఉంటది. ప్రేమించినప్పుడు చాలా స్వీట్‌గా ఉంటది. మెల్లమెల్లగా అది చేదుగా, వగరుగా, ఉప్పగా, కారంగా మారుతూ ఉంటుంది కదా!
హ్మ్.
కొత్తలో బాగున్నప్పుడు ఏం జరిగినా ఏంటి బుజ్జి, బేబీ ఏదో అంటారు కదా! దాంతోని చాలా చక్కగా చూసుకుంటాడు అతను. చిన్నగా వేలికి దెబ్బ తగిలినా అతను చాలా ఓవర్‌గా రియాక్ట్ అయిపోయి, అయ్యో! ఈరోజు లీవ్ తీసుకో, వంట చేయొద్దు, నేను ఆర్డర్ చేస్తాను. అది ఇది అని చెప్తూ ఎక్కడ లేనటువంటి ప్రేమ కొత్తలో చూపిస్తాడు. సో, మొదట్లో చిన్నగా దెబ్బ తగిలినా ఆ బాయ్ ఫ్రెండ్ ఆర్ హస్బెండ్ విపరీతంగా రియాక్ట్ అయ్యి ఇక్కడ ఎక్కువ ఈవెన్ ఫీమేల్ కూడా, ఆడపిల్ల కూడా పెళ్ళైన కొత్తలో, పెళ్ళై 2 రోజులే అవుతది. అత్తగారు వాళ్ళు ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఆయనకి ఇది పడదండి అని నటిస్తూ ఉంటది. 2 రోజులే అయింది అతని దగ్గరికొచ్చి అమ్మకి 25 సంవత్సరాల నుంచి తెలుసు. కానీ ఈయనొచ్చి ఆయన ఇది తినడు, కాఫీ తాగడు, కాఫీలో షుగర్ ఇంత లేనిదే తాగడు, ఇటువంటివన్నీ చెప్తూ ఉంటది. అలాగే ఆ అబ్బాయి కూడా ఈ అమ్మాయికి విపరీతమైనటువంటి ప్యాంపర్ చేస్తూ సానుభూతి చూపిస్తూ ఉంటారు. అదొక బెంచ్ మార్క్ ఏర్పడి ఇక అదే ఎక్స్‌పెక్టేషన్‌తోని ఈ ఆడపిల్లలు ఉంటూ ఉంటారు. మగ పిల్లోడు కూడా అంత కేర్ తీసుకుంటుంది నా భార్య, లేదా నా గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు. తీరా వచ్చేసరికి ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీ అయిపోతారు. అండ్ కొంత బిజీ అయిపోయిన తర్వాత పట్టించుకోవడం కష్టమవుతూ ఉంటది. ఎందుకంటే ఆ అబ్బాయి పని చేయాలి. పొద్దునెళ్తే రాత్రి దాకా అక్కడ బాస్ సతాయిస్తాడు, కొలీగ్స్ సతాయిస్తూ ఉంటారు. అంత చేసిన తర్వాత ఇంటికొచ్చిన తర్వాత అప్పటిదాకా ఈమె అతను ఎప్పుడొస్తాడు, ఎప్పుడొస్తాడు చూసి రాగానే తన ఫ్రస్ట్రేషన్ అంతా ఇక్కడ డంప్ చేస్తది. ఇప్పుడు దాకా అత్తగారితోనో, ఇంకొకరితోనో, ఇంకొకరితోనో కొట్లాడి ఆడపడుచుతోనో, లేకపోతే తోడికోడలతోనో, తన సిస్టర్‌తోనో, సిస్టర్ తన గొప్పలు చెప్తది. తన భర్త ఎంత సంపాదించాడు, ఏం కార్లు కొన్నాడు ఇవన్నీ చూపిస్తే, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా అతను రాగానే కనీసం వాటర్ తాగుతావా, కాఫీ, టీలు ఏమి ఇవ్వకుండానే రాగానే అదే వాళ్ళు కారు కొన్నారంట, వీళ్ళు ఇట్లా చేశారంట, అట్లా చేశారంట, ఇవన్నీ చేసేసరికి అతనికి కోపం వచ్చి ఏదో ఒక మాట అనటము, ఈమె మాట అనటము, ఇట్లా అలగటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతి దగ్గర ఫీమేల్ ఏం కోరుకుంటారంటే తన భర్త దగ్గర కానీ, లేకపోతే భర్త వల్ల అయిన ఇబ్బందులు కానీ బయట సానుభూతిని కోరుకుంటూ. సో ఎంతైతే మనం సానుభూతిని కోరుకుంటామో అంత బలహీనమైపోయి వాళ్ళు నన్ను వాళ్ళు గుర్తించాలి, వాళ్ళు గుర్తించకపోతే అమ్మా నాన్న నా బాధను గుర్తించి నాకు సపోర్ట్గా మాట్లాడాలి, లేకపోతే నా సిస్టర్ అన్న సపోర్ట్గా మాట్లాడాలి, ఇది ఎవరు లేకపోతే పాత ఎవరో బాయ్ ఫ్రెండ్ ఉంటారు, అతను సపోర్ట్గా మాట్లాడి ఇట్లా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది మాట్లాడి ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళని. ఇప్పుడు భర్త ఏదో అంటే బాయ్ ఫ్రెండ్ అప్పుడు దాకా ఉన్నోడు ఎక్కడ లేని సానుభూతి చూపిస్తారు.
హ్మ్.
ఎందుకు? తన భార్య కాదు కదా. సో నీ భర్త ఇట్లాంటోడు అట్లాంటోడు అది ఇదని ఎక్కడ లేని అన్నీ ఉన్నాయి లేని అని కూడా రెచ్చగొడుతూ ఉంటాడు. ఈ అమ్మాయి నిజం అనుకుని నిజంగా భర్త మీద ఇంకా రివర్స్ అయిపోతూ ఉంటుంది. సో ఇట్లా రకరకాలుగా ఎవరి సానుభూతి కోరుకున్నా వాళ్ళు ఏం చేస్తారంటే, ఎందుకు మీకు సానుభూతి చూపిస్తారు?
హ్మ్.
మీకు సానుభూతి చూపించడానికి ఈ భూమి మీద ఎవరు పుట్టలేదు. ఎవరు సానుభూతి చూపించినా వాళ్ళు ఏదో ఒకటి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అప్పటికి మాత్రం సానుభూతి చూపించవచ్చు. కానీ అది ఎమోషనల్గా కానీ, లేకపోతే ఫైనాన్షియల్లీ కానీ, సోషల్లీ కానీ, లేకపోతే ఫిజికల్గా కానీ ఏదో ఒక ఎక్స్పెక్టేషన్తోనే ఫీమేల్ కానీ మేల్ కానీ, సేమ్ ఫీమేల్ నుంచి ఫీమేల్ అయినా అంతే, తను ఇంకో సపోర్ట్ ఏదో కోరుకుంటూ ఉంటుంది. ఈరోజు మీకు సానుభూతి చూపించవచ్చు, ఇంకో రోజున ఎక్కడో తనకు అనుకూలంగా మాట్లాడాలని కోరుకుంటుంది.
హ్మ్.
ఇట్లా ఏదో ఒక రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసే మీకు వాళ్ళకి తెలియకుండానే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సానుభూతి చూపించాలి అనుకున్నప్పుడల్లా మన జీవితాన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ చేతిలో పెడుతూ ఉన్నాం. కాబట్టి మనిషి సానుభూతి కోరుకోవద్దు.
హ్మ్.
ఎవరి నుంచి సానుభూతి కోరుకోవద్దు. తల్లిదండ్రుల నుంచి కానీ, లేకపోతే టీచర్ నుంచి కానీ, తన సిబ్లింగ్స్ బ్రదర్ నుంచి కానీ, సిస్టర్ నుంచి కానీ, boy friend, husband, wife, whoever it may be, ఎవరి నుంచి సానుభూతి కోరుకోవద్దు. మీ పని మీరు చేయండి. ఇక్కడ ఇబ్బంది అవుతుంది, వేరే పని ఏదో చూసుకుని దాంట్లో కొంత మన శక్తివంతులమైతే ఇక్కడ కూడా బాగా చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు నా క్లయింట్స్ వస్తారు. క్లయింట్స్ ఎందుకు నాతో చాలా రెస్పెక్ట్గా మాట్లాడతారు అంటే, నేను వీళ్ళు కాకపోతే వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాను కౌన్సిలింగ్.
హ్మ్.
ఒక్కడే క్లయింట్ అనుకోండి, వాళ్ళు ఎలా మాట్లాడినా నేను అప్పుడు వాళ్ళకి లొంగి మాట్లాడాలి. ఎందుకు వాళ్ళు నాకు లొంగుతున్నారు? Because నాకు నువ్వు కాకపోతే 14 మంది క్లయింట్స్ ఉంటారు, రైట్? అలా ఒక ప్రొఫెషన్ కాకపోతే ఇంకొక ప్రొఫెషన్ మనం చేయగలము అనేటువంటి ప్లాన్ బి ఎప్పుడైతే ఉంటుందో, అంటే ఒకే దాంట్లో మనం ఉన్నాం.
హ్మ్.
నేను ఒక సింగర్ని అనుకుందాం, పాటలు పాడతాను. పాటలు పాడటం తప్ప నాకు ఇంకేమీ రాదనుకోండి, అప్పుడు ఆ మ్యూజిక్ డైరెక్టర్లు, కంపోజర్స్ వీళ్ళందరూ ఎట్లా అంటే అట్లా నన్ను ఆడుకుంటారు.
హ్మ్. ఆ!
అలా కాకుండా పాటలు పాడతాను, అవసరమైతే డ్యాన్స్ చేస్తాను, లేకపోతే వ్యవసాయం చేయగలుగుతాను, లేకపోతే మరొకటి ఏదో చేయగలుగుతాను. ఎంతో కొంత నా జీవనానికి నేను ఏం చేసుకోగలను అన్నప్పుడు, ఇక్కడ పాటలు పాడేటప్పుడు ఆ కంపోజర్స్ ఎక్కువ డామినేట్ చేయలేరు.
పాటలు పాడటం మాత్రమే వచ్చి కంపోజర్ ఇట్లా చేశాడు, అట్లా చేశాడు, మ్యానిపులేట్ చేశాడు నన్ను అని ఏడ్చుకుంటా కూర్చొని వేరే ఎవరెవరో సానుభూతి చూపించాలంటే వాడు మళ్ళీ మ్యానిపులేట్ చేస్తాడు. కాబట్టి మనిషి ఎప్పుడు కూడా ఎవరి నుంచి సానుభూతి కోరుకోవద్దు. ఎవరు సానుభూతి ఇచ్చినా అది వాళ్ళ స్వార్థం కోసం ఇస్తారు. అదేమి స్వార్థమేమి తప్పు కాదు. మనం కోరుకుంటున్న వాళ్ళు ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి మనకి?
హ్మ్.
కాబట్టి ఎవరి నుంచి సానుభూతే కోరుకోవద్దు. మీ ఎబిలిటీని పెంచుకోండి. ఇంకా మీ సామర్థ్యాన్ని పెంచుకోండి. మీరు ఎంత మంచోళ్ళు అనవసరం.
హ్మ్.
మనం ఎంతసేపు ఏం చేస్తాం, సమాజంలో మంచిగా ఉంటే మంచిగా ఉంటారు. సమాజంలో మీరు మంచిగా ఉన్నంత మాత్రం మంచిగా ఉండరు. మీరు ఒక బస్సులో వెళ్తున్నారు. బస్సుకు ఒక డ్రైవర్ ఉన్నాడు. అతను చాలా మంచివాడు, కానీ డ్రైవింగ్ రాదు.
హ్మ్.
బస్సు ఇస్తారా?
హ్మ్.
ఇవ్వరు. ఇంకొకడు అంత మంచివాడు కాదు, డ్రైవింగ్ బాగా వచ్చు. ఎవరికి ఇస్తారు అప్పుడు? డ్రైవింగ్ వచ్చిన వాడికి ఇస్తారు.
హ్మ్.
ఇంకొకతను మంచివాడు, డ్రైవింగ్ కూడా వచ్చు. అప్పుడు అతను చూస్ చేసుకో. అంటే ప్రయారిటీ ఫస్ట్ దేనికి ఇస్తున్నాం మనము? సామర్థ్యానికి.
హ్మ్.
సామర్థ్యం లేనటువంటి నీ మంచితనం వేస్ట్. నేను చాలా మంచివాడిని, నేను కమిటెడ్‌గా ఉన్నాను, నేను చాలా మంచిదాన్ని, కమిటెడ్‌గా ఉన్నాను, వేస్ట్. భర్తకు బోరు కొడితే భార్య కూడా బోరు కొడుతుంది.
హ్మ్.
కాబట్టి మంచితనంతో పాటు సామర్థ్యం ఉండాలి. సామర్థ్యం అంటే డబ్బు సంపాదించటమే కాదు, అనేక విషయాల్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సాల్వ్ చేయటం, ధైర్యంగా నిలబడటం, ఆ మనకి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడటం, పిల్లలకి అండగా నిలబడటం, సమాజానికి అండగా నిలబడటం, ఇటువంటి అనేక విషయాల్లో తనకి సామర్థ్యం ఉన్నట్లయితే అప్పుడు ఇతరులు మన మీద ఆధారపడతారు, మనల్ని నమ్ముతారు. సామర్థ్యం లేనటువంటి మంచితనం ఉన్నంత మాత్రాన సమాజం మన మీద పడదు. కాబట్టి మనం నేను మంచివాడిని అయినా నాకే కష్టాలు వస్తున్నాయి, నేను ఎంత మంచి చేసినా నన్ను ఇట్లాగే చేస్తున్నారు అని ఏడ్చుకుంటూ సానుభూతిని పొందే ప్రయత్నం చేస్తాము. అట్లా చేయకుండా కేవలం సామర్థ్యం పెంచుకోవటం ఒక్కటే టార్గెట్. మంచిగానే ఉండండి. మంచిగా ఉండేది ఎవరో మనతో మంచిగా ఉంటారని కాదు.
హ్మ్.
మన పట్ల మన గిల్ట్ లేకుండా ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, పాజిటివ్గా ఉండటం కోసం మనము నా పట్ల నేను మంచిగా ఉంటాను అంతే తప్ప ఎవరో మంచోడు అనటం కోసం కాదు.
హ్మ్.
కానీ సమాజంతో డీల్ చేసేటప్పుడు మంచితనం పక్కన పెట్టి మీ సామర్థ్యంతో డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి సానుభూతిని కోరుకున్న కొద్దీ మనము అక్కడే ఆగిపోతూ ఉంటాము. ముందుకు వెళ్ళాలి అంటే సామర్థ్యాన్ని మనం పెంచుకోవాలి.
సార్ ఇలాగే ఒక ఫీమేల్ అవ్వనివ్వండి, మేల్ అవ్వనివ్వండి, ఒంటరిగా ఉన్నప్పుడు తనకేదైనా బాధలనిపిస్తే ఎవరి దగ్గరైనా షేర్ చేసుకుంటే ఆ బాధ తగ్గుతుంది అని అంటారు చాలామంది. అలా షేర్ చేసుకోవడం కూడా బలహీనతే అంటారా? వాళ్ళకి కూడా అడ్వాంటేజ్.
నాకు ఒక 10,00,000 అప్పు ఉందనుకుందాం.
హ్మ్.
మీతో షేర్ చేసుకుంటే ఎంత అప్పు తీరుతుంది? ఒక రూపాయి కూడా తీరదు.
హ్మ్.
షేర్ చేసుకుంటే ఏమీ బాధ తీరదు. అప్పటికి టెంపరరీ రిలీఫ్ వస్తుంది అంతే.
ఓకే.
అయితే షేర్ చేసుకోవద్దా అంటే ఎవరితో షేర్ చేసుకుంటున్నాను చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
వాళ్ళు రేపొద్దున మనం మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంది. ఈరోజు మనతో వాళ్ళు మంచిగానే ఉండొచ్చు.
హ్మ్.
కానీ పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఈ బాధ ఎందుకు జరిగింది? గతంలో ఎవరితోనో మనం మంచిగా ఉంటే వాళ్ళు మనల్ని ఏదో అవమానించారు, ఏదో జరిగింది.
హ్మ్.
అంటే గతంలో వాళ్ళని నమ్మితేనే కదా!
అవును.
ఈ రోజున వీళ్ళని నమ్మి వీళ్ళతో షేర్ చేసుకుంటాం.
హ్మ్.
రేపొద్దున పరిస్థితి మారుతుంది.
హ్మ్.
మారినప్పుడు వాళ్ళు దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ ఏం చేస్తారో తెలియదు కదా! కాబట్టి షేర్ చేసుకుంటేనే నా బాధ తీరుతదనేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉండకూడదు.
హుహు.
షేర్ చేసుకున్నా, చేసుకోకపోయినా కేవలం ఈ ఎమోషన్ ఇది. ఎమోషన్ పోతది. బాధ ఎక్కువ కాలం ఉండదు.
హ్మ్.
మీ శరీరము బాధను బయటకు తోసేస్తది.
హ్మ్.
అండ్ ఆనందం కూడా ఎక్కువ సేపు ఉండదు.
హ్మ్.
ఆనందం కూడా వెళ్ళిపోద్ది. ఎక్కువ ఎప్పుడు ఆనందంగా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఎప్పుడు బాధలో ఉండటము జరగదు. మీరు షేర్ చేసుకోకపోయినా బాధ తగ్గిపోతుంది.
హ్మ్.
అయితే మీకు మంచి ఫ్రెండ్ ఉండి, అంటే రిలయబుల్‌గా ఉండి ఉన్నప్పుడు షేర్ చేసుకోవచ్చు.
హ్మ్.
తప్పేం లేదు. కాకపోతే వాళ్ళు మిస్‌యూజ్ చేసే అవకాశం లేనట్టుగా మీరు షేర్ చేసుకోవచ్చు.
హ్మ్.
రైట్? కానీ షేర్ చేసుకుంటే బాధ పోతుందనేది తప్పు. టెంపరరీ రిలీఫ్ వస్తది కొంత. దానికంటే కూడా బాధలు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. నాకు కూడా ఉంటాయి.
హ్మ్.
బాధ లేని జీవితం ఉండదు. సఫరింగ్ ఉంటుంది. Suffering is part of the life. దాన్ని మీరు లైఫ్‌ని సెపరేట్ చేయలేరు. ప్రతి ఒక్కరికి సఫరింగ్ ఉంటది. సఫరింగ్ మీరు వద్దు అనుకున్నది అప్పుడు ఇంకా ఎక్కువ సఫరింగ్ అవుతుంది. సఫరింగ్ ఒక పెయిన్ ఇస్తుంది. ఆ సఫరింగ్ వద్దు అంటే నాకు వద్దు అనేది నాతో ఉంటుంది. అది ఇంకొక పెయిన్.
హ్మ్.
రైట్?
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి మీతో పాటు ఉంటుంది. ఆ అమ్మాయి మీతో పాటు ఉండటం మీకు ఇష్టం లేదనుకోండి, పెయిన్ కదా! సఫరింగే పెయిన్. సఫరింగ్ వద్దు అనుకుంటున్నారు మళ్ళీ. నాతో ఉండొద్దు. దానివల్ల ఇంకొక పెయిన్. కాబట్టి బాధలు జీవితంలో ఉంటాయి. ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఎంత బాధపడితే అంత మళ్ళీ పాజిటివ్ వచ్చే అవకాశాలు.
హ్మ్.
బాధ లేకుండా ఎవరు లేరు. ఈ భూమి మీద బాధ లేని వాళ్ళు ఎవరు లేరు. మీకంటే నాకంటే ఎక్కువగా అంబానీ కొడుకు బాధపడుతున్నాడు, తన ఆరోగ్యం బాగోక. మీకంటే నాకంటే ఎక్కువగా కూడా సత్య నాదెల్ల తన కుమారుడిని కోల్పోయి బాధపడుతున్నాడు.
హ్మ్.
రైట్? అమెరికాలో అందరూ హ్యాపీగా ఉన్నారా? లేరు. అక్కడ గన్లు పెట్టి షూట్ చేసుకుంటున్నారు. అండ్ డ్రగ్స్ ఉన్నాయి. పోనీ నైజీరియాలో అందరూ ఏడుస్తూ కూర్చుంటున్నారా? అక్కడ హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ సామాజిక పరిస్థితికి నిజమైనటువంటి ఆనందానికి ఏ సంబంధం లేదు.
హ్మ్.
అది మనిషి యొక్క యాటిట్యూడ్‌కి సంబంధించింది. సో, బాధని యాక్సెప్ట్ చేసినట్లయితే బాధ తగ్గుతుంది. బాధ నాకొద్దు అనుకున్నట్లయితే మరింత పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వర్షం పడుతుంది. అబ్బా! వర్షం పడుతుంది, వర్షం పడుతుంది తిట్టుకుంటున్నాం అనుకోండి, పెయిన్ పెరుగుతుంది. వర్షం ఉంటది. వర్షాన్ని ఆస్వాదించండి.
హ్మ్.
ఆ తర్వాత వర్షం పోయిన తర్వాత ఎండొస్తే దాన్ని ఆస్వాదించండి. చలి వస్తే దాన్ని ఆస్వాదించండి. కాబట్టి accept the society as it is. ఎలా ఉందో, ఎగ్జాక్ట్‌లీ ఎలా ఉందో అలా యాక్సెప్ట్ చేయండి. Because that is true.
మనుషులంతే ఉన్నారు. ఉంటారు. అదే నిజం. రైట్? యాజ్ it ఈస్‌గా యాక్సెప్ట్ చేయండి. ఇలా ఉండొద్దు అతను. నువ్వెవరు చెప్పడానికి? అతను అంతే, అతని పరిస్థితి అది, అతను అలా ఉన్నాడు. మంచో చెడో. ఎవరిని రిజెక్ట్ చేయొద్దు. ఎవరి మీద ద్వేషం పెంచుకోవద్దు.
హ్మ్.
ఇబ్బంది ఉంటే దూరంగా ఉండు. ద్వేషించవద్దు.
హ్మ్.
రైట్? కాబట్టి ఒకరితో చెప్పుకుంటే బాధ అంటే టెంపరరీ రిలీఫ్ రావచ్చు తప్ప బాధేమీ తగ్గదు. అక్కడ కొంత ఎస్కేప్ అవుతున్నాం.
హ్మ్.
ఎస్కేప్ అవుతున్నాం తప్ప పూర్తిగా బాధ తగ్గటం అనేది ఒకరికి చెప్పుకోవటం వల్ల అయితే జరగదు.
ఓకే. సార్, అలాగే బాధలు, ఎమోషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా! అవన్నీ ఉన్నప్పుడు ఏదైనా వర్క్‌లో పడిపోతే బిజీ బిజీ లైఫ్ అనేది చేసుకుంటే గనక వాటన్నిటికి దూరం అవ్వచ్చు అంటారు. అది మానసిక ఒత్తిడికి దారితీస్తుందంటారా?
2 ఉన్నాయి. 2 ఉన్నాయి. ఒకటి బిజీ అయినంత మాత్రాన బాధ పోతదని ఏం లేదు.
ఓకే.
బిజీ లేకపోయినా సరే మనం ఫ్రీగా ఉండాలి. అంటే దానికి సంబంధించిన మూల కారణాన్ని మనం హ్యాండిల్ చేసుకోవాలి. కౌన్సెలింగ్‌లో అది తెలుసుకుంటాం. రెండోది, బిజీ అవ్వటం వలన ఏమవుతుందంటే, అంటే బాధ ఉంది కాబట్టి ఏడ్చుకుంటూ కూర్చోవటం వల్ల ఫలితం ఏం రాదు, బాధ పెరుగుతుంది ఫ్యూచర్‌లో. దాని బదులు నేను పని చేస్తున్నాను. నాకు బాధ ఉంది. ఎవరో నన్ను తిట్టారు. బాధ ఉంది. ఏడ్చుకుంటా కూర్చున్నాననుకోండి, రేపటికి ఏమవుతుంది? ప్రొడక్షన్ లేదు కాబట్టి ఇంకొకడు కూడా తిడతాడు నన్ను. అలా కాకుండా వాడు తిట్టాడు, తిట్టనివ్వండి. నేనొచ్చి నా పని చేసుకున్నాను ఈరోజు.
హ్మ్.
రేపటికి ప్రొడక్షన్ వచ్చింది. రెండో వాడు తిట్టే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పని చేయండి.
హ్మ్.
కానీ మూల కారణాన్ని కూడా హ్యాండిల్ చేసుకోవాలి.
ఓకే.
మూల కారణం హ్యాండిల్ చేయలేదు కాబట్టి ఏడ్చుకుంటూ కూర్చోమనట్లేదు. రెండు వైపులా దాన్ని చదును చేయాల్సినటువంటి అవసరం ఉంటది. మూల కారణం మన ఎక్స్‌పెక్టేషన్. నన్నెవ్వరూ తిట్టొద్దు.
హ్మ్.
తిడతారు ఖచ్చితంగా.
హ్మ్.
అందరూ మిమ్మల్ని పొగుడుతూ ఉండటం అనేది సాధ్యపడదు.
అవును.
ఎవరిని పొగడరు. బుద్ధుడు మనకు గొప్పవాడు. తన భార్య పిల్లలకి అంటే ఆమె ఏం చూస్తుందో అప్పుడు తెలియదు. ఒకవేళ ఇప్పుడైతే మనకు గొప్పవాడు.
హ్మ్.
లక్ష్మణుడు భార్యకి నువ్వు పోతే పోయావు. నీ భార్యను తీసుకెళ్తున్నావు. ఆమె ఏదో అమాయకురాలు వస్తుంది. నా భర్తను ఎందుకు పట్టుకుపోతున్నావు? నేనేం తప్పు చేశాను?
హ్మ్.
అంటే ఆ రోజుల్లో మనకు తెలియదు. ఈ రోజుల్లో అయితే దుమ్మెత్తి పోస్తారు కదా!
హ్మ్.
కేసు పెడతారు.
ఆ!
కదమ్మా!
ఆ!
కాబట్టి ఒక కాంటెక్స్ట్‌లో పాజిటివ్ అయినంత మాత్రాన ఇంకో అన్ని కాంటెక్స్ట్‌లో పాజిటివ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకరికి నేను మంచివాడిని అయినంత మాత్రాన అందరికీ మంచి అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి డెఫినెట్‌లీగా మనల్ని మాటలు అంటారు. అన్నా సరే మీ పని మీరు చేసుకుంటుంటే మాటలు అనే వాళ్ళ యొక్క సంఖ్య కొంత తగ్గుతుంది. మొత్తం పోదు.
హ్మ్.
ఎప్పటికీ మొత్తం పోదు. ప్రపంచంలో అందరినీ మెప్పించడం అనేది ఎప్పటికీ మీ వల్ల కాదు.
Thank you sir. చూసారు కదండీ! ఇలాంటి మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్తే.